స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కమెడియన్ వేణుమాధవ్ను మించిన కామెడీ టైమింగ్తో ఓ కరుడుగట్టిన నేరస్తుడిని పట్టుకునేందుకు సూపర్ ఫన్నీ స్క్రిప్ట్ రాశారు Mumbai పోలీసులు. అది జూలై 28, 2024 ఆదివారం. ఫిరోజ్ ఇలియాస్ షేక్ అనే వ్యక్తి ట్రిమ్గా తయారయ్యాడు. కొత్త డ్రెస్ వేసుకున్నాడు. అత్తరు దిట్టంగా పూసుకుని బయలుదేరాడు. ఎందుకైనా మంచిదని క్రాస్ చెక్ చేసుకోవాలనుకున్నాడు. అతని ప్రియురాలికి వాట్సాప్ కాల్ చేశాడు. నేను రెడీ అయ్యాను డార్లింగ్, రమ్మంటావా అన్నాడు. అవతల వైపున అతని ప్రియురాలు ఆవోజీ, I'm waiting for you అంది. ఇది మన ఫస్ట్ డేట్ కదా, నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పింది. మరైతే ఎక్కడ కలుద్దామని ఫిరోజ్ లవర్ అఫ్సానా అడిగింది. నువ్వు ఎక్కడంటే అక్కడే, కేఫ్లో కలుద్దామా అని అడిగింది. లేదు, నేను నాకు తెలిసిన ఫ్రెండ్ హోటల్లో రూమ్ బుక్ చేశాను, అక్కడ కలుద్దామన్నాడు. అయ్యో, నేను హోటల్కి రాను, నువ్వు అక్కడ నన్నేమైనా చేస్తే నాకు భయంగా ఉందని చెప్పింది. లేదు లేదు, కాసేపు మాట్లాడుకుందామంతే, మనం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం కదా, మొదటిసారి కలిసినప్పుడు ఇలానే భయపడతావు, నాతో గాని గంటసేపు మాట్లాడావంటే ఇక నీకు ఆ తర్వాత భయమే అనిపించదు, నన్ను చూస్తే నీకు భయంగా ఉందా అన్నాడు. చివరకు అయిష్టంగానే అఫ్సానా సరేనంది. కానీ షరతులు పెట్టింది. అరగంట కంటే ఎక్కువసేపు నీతో గడపను, మా నాన్నకు చెప్పి వస్తానని చెప్పింది. ఈ విషయం మీ నాన్నకెందుకన్నాడు ఫిరోజ్. నిన్ను పెళ్లి చేసుకునేందుకు మా నాన్న ఒప్పుకున్నాడు, ఇవాళ కలుస్తున్నాము అని చెప్పానని చెప్పింది. దీంతో ఆ మాట వినగానే ఎగిరి గంతేశాడు ఫిరోజ్. మనం వచ్చే నెలలో పెళ్లి చేసుకుందాము అన్నాడు ఫిరోజ్. మీ ఇష్టమంది అఫ్సానా. నేను వస్తున్నాను, నువ్వు వచ్చేయమన్నాడు. హోటల్ అడ్రస్ చెప్పాడు ఫిరోజ్. రూమ్ నంబర్ 309 అని కూడా చెప్పాడు. దీంతో సరే అని అరగంటలో వస్తానని చెప్పింది. ఇక కారులో వేగంగా బయలుదేరాడు ఫిరోజ్. ఎలాగైనా అందంగా ఉన్న అఫ్సానాను అనుభవించాలి అనుకున్నాడు. హోటల్కు చేరుకుని మేనేజర్ అయిన తన ఫ్రెండ్ దగ్గర రూమ్ నంబర్ 309 గది తాళం చెవులు కూడా తీసుకున్నాడు. ఇక గదిలోకి విజిల్ వేస్తూ హుషారుగా వెళ్ళాడు. తాళం చెవి లాక్లో పెట్టి ఓపెన్ కూడా చేశాడు. గదంతా చీకటిగా ఉంది. ఇక డోర్ పక్కనే ఉన్న లైట్ వేశాడు. అంతే, అక్కడ ఉన్న సీన్ చూసి మూర్చపోయినంత పనైంది. ఆరుగురు వ్యక్తులు ఓ మహిళ ఆ గదిలో హాయిగా కుర్చీల్లో కూర్చొనున్నారు, అది కూడా చీకట్లో. ఇక వెంటనే తేరుకొని, సార్ ఇది నా రూమ్, మీకు ఎలా ఇచ్చారు అన్నాడు ఫిరోజ్. ఇది రూమ్ నంబర్ 309 కదా అన్నాడు. అవునన్నారు లోపల వ్యక్తులు. సరేలే సార్ మీరు రండి అన్నారు. ఒక వ్యక్తి వేగంగా వెళ్లి ఈలోపు డోర్ పెట్టేశాడు. కానీ కంగారుగా ఈలోపే పారిపోయే ప్రయత్నం చేశాడు ఫిరోజ్. డోర్కు అడ్డంగా నిలబడ్డ వ్యక్తి Mumbai క్రైమ్ బ్రాంచ్ ఐడి చూపించేశాడు. నన్నెందుకు ఆపారన్నాడు ఫిరోజ్. వెనుక ఉన్న మహిళా పోలీసు, ఏంటి ఫిరోజ్ భయపడుతున్నావా అని అఫ్సానా గొంతుతో మాట్లాడింది. అంతే, మొత్తం సినిమా మళ్లీ కనిపించింది. డోర్కు ఎదురుగా ఉన్న పోలీసు లాగి పెట్టొకటిచ్చాడు. అంతే, నేల కరుచుకొని కింద పడ్డాడు ఫిరోజ్. వెంటనే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించేశారు. ఈ ఫిరోజ్ సకల కళా వల్లభుడు, మామూలుడు కాదు. వయసేమో 48, కానీ పెళ్లిళ్ళు మాత్రం 25. ఈ నీచ్ కమేనే మీద సరిగ్గా 6 నెలల క్రితం Mumbai లోని కళ్యాణ్ ప్రాంతానికి భర్త చనిపోయిన మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
తనను పెళ్లి చేసుకున్నాడు, మా దగ్గర నుంచి 8 లక్షల రూపాయలు తీసుకున్నాడు, కారు ఓ ల్యాప్టాప్ తీసుకుంటానని అదే కారులో హనీమూన్కి వెళదామని చెప్పాడు. డబ్బు తీసుకున్న తర్వాత మళ్లీ కనపడలేదని తనని మోసం చేసిన ఫిరోజ్పై కేసు పెట్టింది. అయితే ఉన్నతాధికారులు ఈ కేసుపై విచారణ చేస్తుండగానే పూణేలోని 4 పోలీస్ స్టేషన్లో ఫిరోజ్పై గతంలో కేసులు నమోదైనట్లు కూడా తేలింది. మరి ఎందుకు పట్టుకోలేదంటే మాత్రం దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే అసలు వీడు ఫోను వాడడు, ఎవరో పేరు మీద నకిలీ నంబర్ తీసుకుంటాడు, ఆ తర్వాత దాన్ని తీసేసి గాయబైపోతాడు. అడ్రస్ ఏమో తెలియదు, పోలీసులకేమో చిన్న క్లూ కూడా లేదు. అయితే ఫోటోలు మాత్రం కొన్ని దొరికాయి. దీంతో ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఫిరోజ్ అమ్మాయిలను ఎలా ట్రాప్ చేస్తున్నాడో తెలుసుకున్నారు. దీంతో 10 నకిలీ ప్రొఫైల్ క్రియేట్ చేశారు. అలా ఆన్లైన్లో వేట మొదలు పెట్టారు. చివరకు 6 నెలల తర్వాత లైన్లోకి వచ్చాడు ఫిరోజ్. క్రైమ్ బ్రాంచ్లోని ఓ మహిళా అధికారితో చాటింగ్ చేయించి కాలింగ్ చేపించారు. చివరకు ఆమెతోనే రప్పించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అయితే విచారణలో ఆసక్తికర విషయాలు తెలిసాయి. మొత్తం 25 మందిని పెళ్లి చేసుకున్నాడు ఫిరోజ్. రెండవ పెళ్లి అని అనాథరాన్ని చెప్పటం, ఆ తర్వాత శోభనం, ఇక నగల డబ్బుతో ఉడాయించడం ఇతని స్టైల్. ఎక్కువగా పెళ్ళై విడాకులైన వారు, భర్త చనిపోయి వయసులో ఉన్న మహిళలే ఇతని టార్గెట్. వారైతే ఎమోషనల్ గా తొందరగా పడిపోతారనేది మనోడి ఆలోచన. అలాగే సులభంగా 25 సార్లు బుట్టలో పడేశాడు కూడా. కానీ ఒకే ప్రాంతంలో పెళ్లి చేసుకోడు ఈ నీచుడు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, దానే సహా చిన్న చిన్న పట్టణాల్లో ఎక్కువగా టార్గెట్ చేసి పెళ్లి చేసుకున్నాడు. అతను పరారీ కావడంతో పరువు కోసం కొందరు కేసు పెట్టలేదు. మరి కొంతమంది ఫోటో తప్ప తమ దగ్గర ఏ ఆధారం లేకపోవడంతో వదిలేశారు. మోసపోయామని ఊరుకున్నారు. ఇక బాగా సంపాదించిన తర్వాత ముంబై వచ్చి సెటిల్ అయ్యాడు. బాగా సంపాదించాడు అంటే ఎంత అనుకుంటున్నారు? అతడు సంపాదించిన ఫిగర్ వింటే మైండ్ పోతుంది. దాదాపుగా 4 కోట్ల రూపాయలను మహిళల నుంచి పెళ్లి పేరుతో దోచుకున్నాడు ఈ ఫిరోజ్. అయితే గతంలో 6 సార్లు జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఈ కేసుల్లో వెంటనే బెయిల్ మీద వచ్చి మళ్లీ ఏరియా మార్చేసి లేడీస్ ని పట్టే పనిలో పడతాడన్నమాట. మొదట మెల్లిగా ట్రాప్ చేస్తాడు, ఆ తర్వాత గిఫ్ట్లు ఇచ్చి సినిమాలకు తిప్పి ఆ తర్వాత లాడ్జ్కి తీసుకెళ్లి ఎంజాయ్ చేస్తాడు. ఇక భర్త లేని మహిళలు అతనితో శృంగారానికి కూడా ఒప్పుకునేవారు, ఎందుకంటే పెళ్లి చేసుకుంటానని నమ్మిస్తాడు కాబట్టి. ఇక యుక్త వయసులో ఉన్న మహిళల వీక్నెస్ మీద దెబ్బ కొట్టి వాడుకునేవాడు. అయితే గుజరాత్ పోలీసులు ఇతని కోసం 2015 నుంచి వెతుకుతున్నారు. 2015లో ఇలానే ఉద్యోగం కోసం వెళ్లిన ఫిరోజ్ ఫేస్బుక్ లో యువతిని ఫ్లాట్ చేశాడు. ఆమె కూడా అప్పటికే విడాకులు తీసుకుని ఉంది. తాను బీహార్లో వ్యాపారం చేస్తున్నానని, సరుకు కోసం నేను సూరత్ వస్తుంటానని ఆ యువతికి చెప్పాడు. మీరు అందంగా ఉన్నారని కహానీలు చెప్పుకొచ్చాడు. ఇక ఒకే మతం కావడంతో ఆ యువతి ఫిరోజ్కు పడిపోయింది. తనకు ఎవరూ లేరని, మొదటి భార్య చనిపోయిందని చెప్పి అక్కడే వారి తల్లిదండ్రులకు చెప్పాడు. తనకు ఎవరూ దగ్గర వారు లేరని చెప్పడంతో తమ కూతురు జీవితం బాగుపడుతుందని నమ్మి పెళ్లి చేశారు. ఏకంగా నెల రోజులు ఆ యువతతో శోభన వారోత్సవాలు జరుపుకొని ఇంట్లోని నగలు డబ్బుతో పరారైపోయాడు. బిజినెస్ పని ఉందని ఉదయం 5 గంటలకై వెళ్లిపోయిన ఈ ఫిరోజ్ మళ్లీ కనిపించనే లేదు. ఇతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ చివరకు పోలీసులు వెంటాడి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పట్టుకొని అరెస్టు చేసి జైల్లో వేశారు. కానీ 3 నెలలకై బెయిల్ మీద వచ్చేశాడు. ఇక కోర్టుకు కూడా హాజరు కాకుండా ఏకంగా గుజరాత్ నుంచి బిచానా ఎత్తేశాడు.
ఇలా 1, 2 కాదు 25 కథలున్నాయి. హాయిగా యువతలతో శృంగారాన్ని ఎంజాయ్ చేయటం, డబ్బు నగలతో ఉడాయించటం, ఇదే మనోడి వ్యాపారం. ఇక ఇతని ఇంట్లో వెతకగా దాదాపుగా 8 లక్షల క్యాష్, 25 లక్షలు విలువ చేసే బంగారం పోలీసులకు చిక్కింది. 7 మొబైల్ ఫోన్లు, ఇతర ఖరీదైన వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఈ కేసులో కూడా 3 నెలల తర్వాత మళ్లీ బయటకు వస్తాడు ఫిరోజ్. ఆ తర్వాత రాష్ట్రం దాటి వెళ్ళిపోతాడు. మరి మళ్లీ పట్టుకోవాలంటే కష్టమవుతుంది. ఏం చేయాలని దానిపై ఇప్పుడు పోలీసులు పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. దీంతో మోసం నుంచి అత్యాచారం వరకు సెక్షన్లు పెట్టి కేసును టైట్ చేశారు ముంబై వాసాయి విరార్ పోలీసులు. అలా హోటల్ గదిలో స్క్రిప్ట్ రాసి రెడీగా కూర్చున్న ముంబై క్రైమ్ బ్రాంచ్ కి ఈ సోగ్గాడు దొరికాడు. మనోడు పూసుకొచ్చిన అత్తర పోయేలా చిత్తకొట్టి మొత్తం కక్కించేశారు. మరి ఈ సోగ్గాడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.